To celebrate World Health Day. So every year the World Health Organization will give a theme for World Health Day. So this year theme is healthy beginning and hopeful future. So healthy beginning from where it starts? From the birth of the baby until the baby come out, until the life of the baby. What and how the healthy baby is has to come out of the world is through proper health checkups. When somebody is in pregnancy in the home, then how their family members has to take care, how they need to go to the health checkup. So a healthy baby will come out from the mother womb. So this all be through skit they are going to show. So if you are be silent and be polite, so that we can start skit.
నేను ఆశా వర్కర్ అండి. ఇంట్లో అయినా గర్భిణిగా ఉన్నారా?
ఉన్నారు మేడం.
మీ పేరేం చెప్పండి అండి. మీ హస్బెండ్ పేరు?
Rangayya. Second delivery madam.
First normal అయిందా, సిజేరియన్ అయిందా?
Normal madam.
సర్లేండి, హాస్పిటల్కి వెళ్ళారా ఇంతకుముందు?
లేదు మేడం.
సర్లేండి, వెళ్దాం రండి.
ఏడైతుంది మేడం, ఇంట్లో పనులే సరిపోతాయి.
అవునా? ఫస్ట్ నార్మల్ డెలివరీ అయిందా, సిజరీనా?
నార్మల్ మేడం.
వాంతులు ఏమన్నా అవుతున్నాయమ్మా?
లేదు మేడం, నీరసంగా ఉంది.
కళ్ళు తిరగడం అట్లాంటివి ఏమన్నా?
లేదు మేడం.
సరేలే, ప్రస్తుతానికి అయితే బాగుంది. నెల నెల వచ్చి చెకప్ చేసుకోండి, సరేనా?
సరే మేడం.
వెళ్ళొద్దాం హాస్పిటల్కి.
వెళ్దాం రండి. సరే.
వచ్చారా? ప్రస్తుతానికి బాగానే ఉంది. బ్లడ్ చెకప్, స్కానింగ్ అది చేపిస్తాం, సరేనా?
సరే మేడం.
రాసిస్తాను, చేయించుకోరండి. ఉన్నాయా? కాదయ్యా, కొంచెం రక్తం కొంచెం తక్కువగా ఉంది. అలాగే స్కాన్ రిపోర్ట్లో కూడా ఉమ్మినీరు కూడా తక్కువగా ఉన్నాయి. కొంచెం బాగా తినిపించండి, సరేనా? 9 నెలల లోపు సరి చేసుకొని బాగా డెలివరీ మంచిగా అవుతుంది, సరేనా? ట్యాబ్లెట్స్ అవి రాసిస్తా, టైంకి తినమని చెప్పండి.
అమ్మా, ఎలా ఉందమ్మా మీకు ఇప్పుడు?
రాత్రి నుంచి నొప్పులు వస్తున్నాయి మేడం.
రాత్రి నుంచి నొప్పులు వస్తున్నాయంటే ఒకసారి ఫోన్ అయినా చేయాలి కదమ్మా.
మా అత్త ఇంట్లోనే కాన్పు అవుతుంది అనేది మేడం, అందుకే ఫోన్ చేయలేదు.
అలా అంటే ఎలా అమ్మా? మేడం గారు చెప్పారు కదా రక్తం తక్కువ ఉంది, ఉమ్ము నీరు తక్కువ ఉన్నాయి అనేసి. మీ అత్తగారిని పిలిచండి.
అత్త.
చెప్పండి మేడం.
మీ అబ్బాయి చెప్పలేదు అమ్మ, ఉమ్ము నీరు తక్కువ ఉన్నాయి, రక్తం తక్కువ ఉంది అనేసి, ఆ పాపకి కడుపులో బిడ్డకి పెద్ద ప్రాణానికి చిన్న ప్రాణానికి కష్టం అవుతుంది అనేసి.
చెప్పినారమ్మా, చెప్పినారు మేడం. అయినా ఎందుకు మేడం, మా ఇంట్లో వాళ్ళందరూ మేము ఇంట్లోనే అయిపోయింది కాన్పు. ఈమె కూడా ఫస్ట్ కాన్పు ఇక్కడికే అయిపోయింది. ఈ కాన్పు కూడా ఇక్కడ అవుతుందిలేండి మేడం.
డాక్టర్ గారు చెప్పారు కదా అలా ఉండదు అనేసి, ఆమె సీరియస్ ఉంది అని చెప్పారు కదమ్మా.
డాక్టర్స్ ఎన్నో చెప్తున్నారు మేడం.
అలా అంటే ఎలా అమ్మా, చిన్న ప్రాణానికి పెద్ద ప్రాణం కష్టం అవుతుంది కదమ్మా.
సరే మేడం, సరే మేడం, హాస్పిటల్కి వెళ్దామండి.
మేము హాస్పిటల్కి వెళ్ళొస్తాం.
సరేరా, నీ ఇష్టం, నీ ఇష్టం, నీ పెళ్ళాం ఇష్టం, ఏమైనా చేసుకోండి.
నొప్పులు వస్తున్నాయంటే మేడం.
అవునా, సరేలే, అక్కడ పడుకోబెట్టండి. నర్స్ పిలుచుకెళ్ళండి ఆమె. అవుతుంది, వీలైనంత వరకు నార్మల్ డెలివరీ ట్రై చేస్తాం, లేదంటే సిజరింగ్ చేయాల్సి వస్తుంది, సరేనా?
Okay madam.
చూడమ్మా, బిడ్డ తల్లి ఇద్దరు క్షేమంగానే ఉన్నారు. నార్మలే ట్రై చేసాం, బాగా అయ్యింది. నెక్స్ట్ టైం ఇంట్లోనే చేస్తామని అక్కడే కూర్చోబెట్టుకోకండి, ఎందుకంటే రక్తస్రావం ఎక్కువ జరగాల్సి వస్తుంది, మళ్ళీ బిడ్డ తల్లి ఇద్దరికి ప్రమాదం అవుతుంది. అలా చేయకుండా హాస్పిటల్లో డెలివరీ అయ్యేటట్లే చూసుకోండి, సరేనా?
సరే మేడం.
నెల నెల checkups, antenatal care, postnatal care అన్నీ హాస్పిటల్లో చేసుకుంటే మీకు ఇద్దరికి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు, సరేనా?
సరే మేడం.
ఇంకోసారి అట్లా చేయకండి, ఆమెకు కూడా ప్రమాదమే అయ్యేది, తల్లికి కూడా. Thank you.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చేసిన నాటకం ద్వారా మేము తెలుసుకున్నది ఏంటంటే, పల్లెటూళ్ళలో చాలా వరకు చాలా మందికి నిరక్షరాస్యత ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే చాలా మందికి సాధారణ పురుడే జరుగుతుంది అనుకొని హాస్పిటల్ చెకప్లు ఇటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించరు. కానీ మనం అభివృద్ధి చెందిన వాళ్ళం కనుక ఇటువంటి వాటి గురించి ఆలోచించి మన వాళ్ళకు మనం అవగాహన చేయాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రసవం అనేది ఒక స్త్రీకి పునర్జన్మ లాంటిది. ఆ ప్రసవ పడే సమయంలోన ఎముకలు ఇరిగిపోయేంత శబ్దాలతో ఒక స్త్రీ నొప్పులు భరిస్తూ ఒక ప్రాణానికి జన్మనిస్తుంది. జన్మనిచ్చే తల్లి యొక్క బాధ్యతని అందరూ తెలుసుకోవాలి. దానికోసమని ప్రతి ఒక్కరూ ఇటువంటి విషయాలపైన అవగాహన చేసుకోవాలని నేను అర్థం చేసుకున్నాను. Thank you. My name is K Veeresh. My class BCom CA first year, Adoni Arts and Science College, Kosigi.
Madhu Hospital MD Madam, so Mrs. Manisha Madam. So I request Manisha Madam come forward and say few words towards the World Health Day.
Please sit down. So the theme of World Health Day ఏంటంటే healthy living and hopeful future. So ఆరోగ్యంగా జీవించుతూ ఒక మంచి భవిష్యత్తుని క్రియేట్ చేసుకోవడం ఈ ఇయర్ వరల్డ్ హెల్త్ డే యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని అడ్రస్ చేస్తూ సో మన టోటల్ మన India how are the steps go అంటే ఎలాంటి స్టెప్స్ తీసుకొస్తుంది అంటే, so building good infrastructure of the health care system, అంటే ఒక క్వాలిటీ హెల్త్ కేర్ సిస్టమ్ని ప్రొవైడ్ చేయడం, proper well being of the mother and child. We know below poverty and the middle class society వాళ్ళు ఈవెన్ డెలివరీస్కి కూడా స్టిల్ హోమ్ డెలివరీస్ చేయడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. So it is better go to hospital, ఎందుకంటే ఇంట్లో డెలివరీ అయ్యి బ్లడ్ లాస్ అయ్యి స్టేజ్ 3లో కంట్రోల్ చేయలేనంత బ్లీడింగ్, పేషెంట్ అన్కాన్షియస్, స్పృహ తప్పిపోయి బీపీ పడిపోయిన స్టేజ్లో హాస్పిటల్కి వెళ్ళి అప్పుడు మనం రికవర్ చేయగలిగే కంటే ముందుగానే హాస్పిటల్కి వస్తే బ్లీడింగ్ కంట్రోల్ చేసి, అక్కడ కూడా మనం బ్లీడింగ్ కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్స్ ఉంటాయి, బట్ ఇన్ ఏ 10 1 ఉండొచ్చు, బట్ హోమ్ డెలివరీస్లో ఇన్ ఏ 10 9 అలాంటి స్టేజ్లోనే ఉంటాయి. So it is always better, mother and child health obviously very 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 important. So promoting hospital deliveries, it is not just a hospital, ఒక health care system, whether it is a primary health care, community health care or a hospital, good either government or private, anything, good hospital deliveries are a must. Every delivery should not be done in a home. So ఎందుకంటే మనకి గవర్నమెంట్ కూడా వేరియస్ స్కీమ్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంది in order to develop the health care of the society. So Ayushman Bharat schemes అని, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అని, either state level or central level there are various schemes available. మనం వెళ్తే డబ్బులు ఖర్చు అయిపోతాయి అని మాత్రమే భయపడాల్సిన పని లేకుండా there are schemes available under which we can cover good amount of ఇది. సో మన ఆరోగ్యం, మన ఫ్యామిలీ ఆరోగ్యం మనం చూసుకోవడం ఎంతో మంచిది. యాజ్ వెల్ గవర్నమెంట్ ప్రమోట్ చేస్తుంది. అండ్ మీరు young generation, so you are educated, మీరు ఏ రకంగా సొసైటీకి హెల్ప్ చేయగలరు అంటే, మీ ఫ్రెండ్స్ are me seniors, మీ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే, it is not just about deliveries. Even National TB Elimination Programme అని ఒకటి ఉంది, if you know, ఇది also comes under a government scheme. So దగ్గుతూ ఈ కాంటాక్ట్ స్ప్రెడ్ ఇవన్నీ ఉంటాయి కదా. So NTEP, Ayushman Bharat, as well NTR Arogya and NTR Arogya Seva. So there are various schemes available under which we can cover. Even ఆదోనిలో అలాంటివి ఉన్నాయి. కార్డియాలజీ సర్వీసెస్ కానీ, మీరు నిన్న న్యూస్ వినే ఉంటారు, ఒక డెత్ అయ్యారు అని, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్. సో మీ యూత్కి నేను తప్పకుండా చెప్పాల్సింది, so please drive carefully, your family is dependent on you. Me friends ఎవరైనా ఒకరోజు బాధపడొచ్చేమో if something happens, but your family is dependent on you, you are the future.
You are the nation's future, so take care of yourself first, please. Don't drive rash. See, fate we cannot decide. It is very బాధేస్తూ ఉంటుంది, అయ్యో, how 20 years, 25 years, 18 years, very young, how can they lose their life? They are the future of the nation కదా. How can your family cannot take the loss, your nation cannot take the loss. So you please take care of yourself. And immediately if you have any health problem, you should visit the hospital. You should take care of yourself, take proper medication, take proper precautions. And see, I told you National TB Elimination Program. ఇది గవర్నమెంట్లో కూడా they give free medicines, free checkups, along with that proper nutrition కోసం కూడా ఫుడ్ ఇస్తూ ఉంది. అండ్ సో ఇలాంటి గుడ్ థింగ్స్ గవర్నమెంట్ చేస్తున్నప్పుడు, I being Madhu Hospital person, so we'll also be supporting them. గవర్నమెంట్కి వెళ్ళి వాళ్ళకి న్యూట్రిషన్ ఇవ్వడం కానీ, వాళ్ళకి ఫుడ్ హెల్ప్ ఏమైనా కావాలంటే చేయడం కానీ, because overall we aim for the good health of everybody. అందరూ బాగుంటేనే మనము బాగుంటాం. సో మీ యంగ్ జనరేషన్ వాళ్ళు, you should promote మీ సరౌండింగ్స్ని క్లీన్గా ఉంచుకోవడం కానీ. You are educated, you know environmental science అని, సో న్యూస్ కానీ, సోషల్ మీడియా గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. Instagram, you get every news in a seconds. Within seconds you know what is happening in and around where you are. So you need to take advantage of the situations you are having. ఊరికే జోక్స్ ప్రమోట్ చేసుకోవడమే కాకుండా కొంచెం హెల్త్ గురించి, అవేర్నెస్ గురించి చేసుకుంటే it would be useful for you, your families and overall to the society. So and also vaccination programs కానీ ఇవన్నీ. And I would suggest, because this is the young age where you would be getting married, girls అందరూ మోస్ట్లీ ఇంకొక 2-3 ఇయర్స్లో you will be getting married. So HPV vaccinations అని వచ్చాయి క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం. సో ఇవన్నీ ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే it will be useful in a long term, like 10 years, 20 ఇయర్స్లో we will not be falling sick. So this is what I can tell. Youth, please be careful and take care of yourself and your family.
मैं जाकिर भाई को देख रहा हूं, मैं ये एक साल से एक कैंसर से तड़प रहा है। देखिए आप, इससे पहले मैं पूछ रहा था क्या हुआ, कैसे हुआ, बोला तो तंबाकू खा रहे बोल के बोल रहे थे। अरे यार, कितने साल से, कितने जमाने से तंबाकू खाने से या बीड़ी सिगरेट पीने से और लिकर पीने से ये कैंसर हो सकता है, कैंसर होने का चांसेस ज्यादा होता है कि कितने जमाने से अवेयरनेस के लिए कोशिश कर रहे। देखिए क्या कर रहे थे इससे पहले काम, क्या?
लेडीज टेलरिंग काम करते थे, अच्छे थे, दो बच्चे भी है, अच्छे परिवार है। देखिए, अचानक ऐसे हो गए। तंबाकू इतना खराब चीज है, तंबाकू से ऐसे हो जाता है। अभी देखो, पर बात नहीं करने खा नहीं पा रहे, खा नहीं पा रहे, ट्यूब लगा दे। अभी कैंसर तो इतना बिगड़ गए, तो क्या करें? देखिए, कोई सपोर्ट नहीं। ये बच्चों के देखिए पढ़ाई क्या होगा? ये इंटरमीडिएट पढ़ रहे अभी, स्कूल के अंदर परेशान है, अभी टीसी का परेशान है, घर के अंदर परेशान है, तो ये सब लोगों को कौन संभालेगा? देखिए, सो मैं आप सब लोगों को बोलता हूँ, ये तंबाकू, ये पान, ये जर्दा, ये खैनी और सिगरेट, बीड़ी जो भी है, नहीं लीजिए आप। आप कोई काम करते करते ऐसे लेंगे, मजा आता है, शुरू शुरू में अच्छे होता है, तो ये तो पहले होता है ऐसा। लेकिन देखिए, इनको देखने के बाद क्या हो रहा है, क्या समझ में आ रहा है? इनका तो कौन संभालेंगे, फैमिली को कौन संभालेंगे अभी? तो मैं भी कोशिश करता हूँ, आप कल एक लेटर दीजिए, मैं सीएम को लिखता हूँ।
Hi for everyone. తంబాకు తినడం వలన చాలా క్యాన్సర్ అనేది వస్తుంది. వాళ్ళ ఫ్యామిలీస్ అనేది నష్టంలో వెళ్ళిపోతాయి. వాళ్ళు దేనికి ఇంకా పని చేయలేరు. ఇంకా వాళ్ళు తినేవాళ్ళు. ఇంకా ఇది గవర్నమెంటే దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. అంటే సిగరెట్స్ కానీ, లిక్కర్ కానీ, విమల్ ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. దీనిపైన గవర్నమెంట్ అనేది యాక్షన్ తీసుకుంటే ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. So I'm requesting to government to take action against these
gutka.
Vimal, gutkas like. So thank you for giving this opportunity.
आपका नाम बोलो, आपका नाम, नाम, college.
I am Om Singh from BCom General, second sem, fourth sem. Thank you.
Nice presentation, madam. మన superintendent madam, doctor Leelavathi madam, so చాలా బాగా చేస్తారు అండ్ చాలా బెటర్ గా కూడా చేయించారు వాళ్ళ స్టూడెంట్స్ చేత. సో మన మధు హాస్పిటల్ నర్సింగ్ స్టాఫ్ మొత్తం it is under control of Leelavathi madam, nursing superintendent madam. So ఎటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా చాలా బాగా కండక్ట్ చేస్తారు అండ్ సిపిఆర్ డెమాన్స్ట్రేషన్ కూడా చాలా బాగా చూపించారు. సో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ సిపిఆర్ చేసేటప్పుడు lying on flat surface, that too ground strong గా ఉండాలి. మనం బెడ్ మీద, పరుపు మీద చేస్తే సిపిఆర్ ఎఫెక్టివ్ గా ఉండదు. అండ్ చెస్ట్ కంప్రెషన్స్ అన్నాం కదా, that should be lower end of the sternum. ఈ సెంట్రల్ స్టర్నమ్ బోన్ ఉంటుంది కదా, lower end of the sternum దగ్గర చేయాలి. 5 centimeters or 2 inches, 2 inches ఆ డెప్త్ తో.
Elbow straight ఉండాలి, హ్యాండ్ థంబ్ ఇట్లా ఉండాలి. And 1 2 3 4 and movement should be ఈ పార్ట్ మూమెంట్, ఇక్కడ మూమెంట్ రాకూడదు. ఇక్కడ మూమెంట్ వస్తే ఆ స్ట్రెంగ్త్ సరిపోదు. So the movement should be at the మన బ్యాక్ బోన్ ఇట్లా ఇట్లా. అందుకనే కూర్చొని చేద్దాము. హార్డ్ ఫ్లాట్ సర్ఫేస్. మీరు ఒకసారి సిపిఆర్ గైడ్ లైన్స్ అని గూగుల్లో చూడండి, ఇమేజెస్ వస్తాయి మీకు ఒక సైకిల్ లాగా. That will give you a clear picture. So ambulance వచ్చే లోపు అవుట్ సైడ్ సర్వీస్ మీరు ఇలా చేయగలిగితే maybe we can save, maybe not every patient, at least one patient, that would be helpful. Even మన ఇంట్లో వాళ్ళకే హెల్ప్ అవ్వచ్చు, మనం చెప్పలేం. సడన్ షాక్స్, సడన్ అరెస్ట్ అట్లా అయినప్పుడు that would be helpful. So hospital ఇది బయట చేయొచ్చు కదా, హాస్పిటల్ తో పని ఏముంది అంటే, సో ఇది రీటైన్ చేయగలగాలి కదా. సో ఈ చెస్ట్ కంప్రెషన్ వల్ల ఏంటి, మనం ఏం జరుగుతోంది, ఎందుకు పేషెంట్ ని సేవ్ చేయగలుగుతున్నాం అంటే, so with every chest compression ఒక మన హార్ట్ నుంచి బ్లడ్ ని మనం పంప్ చేయగలం. ఎందుకు 30:2? సో మన heart beat 60 second 60 beats per minute కొట్టుకుంటారు కదా. సో 60 టైమ్స్ మనం హార్ట్ ని మాన్యువల్ గా కంప్రెస్ అయ్యేలా చేస్తున్నాం. So left ventricle, so 4 chambers అనే హార్ట్, లెఫ్ట్ వెంట్రికల్ నుంచి హార్ట్ బ్లడ్ పంప్ అవ్వడానికి, అయోర్టాలోకి వెళ్ళడానికి ఎవ్రీ కంప్రెషన్ మనకి హెల్ప్ చేస్తుంది. సో ఆ వెళ్ళిన బ్లడ్ ఆక్సిజనేషన్ అవ్వడం కూడా ఎంతో ఇంపార్టెంట్. సో మనం మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇచ్చినప్పుడు సో ఆక్సిజన్ మనకి వెళ్తది. Of course not 100% mouth, at least 60% that is enough. We should మన మోటో పేషెంట్ సేవ్ చేయడం, పేషెంట్ బెటర్ లైఫ్ కోసం కాదు, సేవ్ చేయాలి. So that would be helpful. So heart breathe అయ్యేలా చేస్తున్నాము, లంగ్స్ కి ఆక్సిజనేషన్ అందేలా చేస్తున్నాము. సో we are మనం ప్రాణాన్ని కాపాడుతున్నాము, బ్లడ్ సర్క్యులేషన్ ని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తున్నాము. మనకి అరెస్ట్ అయ్యారు అంటే అర్థం ఏంటంటే హార్ట్ కొట్టుకోవడం ఆపేసింది. సో హార్ట్ కొట్టుకునేలా చేస్తున్నాము, మాన్యువల్ గా హార్ట్ కొట్టేలా చేస్తున్నాము, అట్లా కొట్టుకునేలా చేస్తున్నాము, అలానే ఊపిరి అందేలా చేస్తున్నాము. సో పేషెంట్ ని బతికించగలుగుతున్నాము. సో this is, దీన్నే సిపిఆర్ ని బేసిక్ లైఫ్ సపోర్ట్ అంటారు. This is the basics which ఒక లైఫ్ ఉండాలి అంటే this is basic that should be done. దీని తర్వాత ACLS అని అంటుంది, అడ్వాన్స్డ్ కార్డియాక్ లైఫ్ సపోర్ట్ అని. సో అది మెడికల్ వాళ్ళు నేర్చుకుంటారు, మీకు ఇంతవరకు చాలు, ఓకేనా? And what kind of injections, ఎట్లాంటి అరిథ్మియాస్ రావచ్చు అట్లా ఇది జరిగినప్పుడు, హైపాక్సియా ఉండొచ్చు, ఇలాంటి వాటికి ఏం చేయాలనేది. సో బేసిక్ లైఫ్ సపోర్ట్ మీరు ఒకసారి గూగుల్ చేసి చూసుకోండి. ఈ రోజు మీకు ఇంత డెమాన్స్ట్రేషన్, ఒక వీడియో, ఒక లెక్చర్, ఒక స్కిట్ జరిగింది కదా, మీరు కూడా డెమో చేశారు కదా, ఒక్కసారి చూసుకోండి. And that is enough. 1 minute spare, 1 minute to learn CPR అంతే అండి. సో మేము ఆదోనికి వచ్చిన మా ప్రైమ్ మోటోనే to improve the health care of Adoni. So quality of services మేము ఇంప్రూవ్ చేయాలనుకున్నాము. సో అంటే నేను ఒక హాస్పిటల్ గురించి నేను ఇండికేట్ చేయను. సో the Moto మా హస్బెండ్ వర్క్ ప్లేస్ ఇది. సో మా ఇన్లాస్ కానీ అందరూ ఇక్కడ ఉన్నారు. So from the first their dream is to improve the health care of Adoni. Adoni వెనకబడిపోయింది, దీన్ని మనం ఇంప్రూవ్ చేయాలి. ఎట్లాగైనా హెల్త్ కేర్ కి వీళ్ళు కర్నూలు అని అదని ఇదని అంటారు. So we should improve the quality of the health care అనే మోటోతో మేము వచ్చాము. సో ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేసిన తర్వాత what we have observed is చాలా మందికి అవగాహన లేదు, హెల్త్ గురించి అవగాహన లేదు. పలానా చోటకి వెళ్తే బెటర్ అవుతది అని, అంటే ఇది అయితే మనము ఎక్కడికో హైదరాబాదే వెళ్ళాలి లేదా కర్నూలే వెళ్ళాలి అనే అపోహలోనే ఉన్నారు. సో వీళ్ళకి అవగాహన రావాలి. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ బిలో పవర్టీ లైన్ పేషెంట్స్ కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఎక్కువ ఉన్నారు. సో అంటే హెల్త్ కేర్ సిస్టమ్ ని అఫోర్డ్ చేయగలిగినంత ఇది లేదు. అందుకనే we brought Aarogyasri into picture where everybody can utilize the services. So health care ఉన్నంత మాత్రాన్ని సరిపోదు, అందరికి ఉపయోగపడేలాగా ఉండాలి, అంతే కదా. సో మేము పెట్టుకొని మేము డబ్బులు పెట్టగలిగిన వాళ్ళకే మేము ట్రీట్ చేస్తానందుకు మేము రాలేదు ఇక్కడికి. సో ఎవరికైనా మా అవసరం ఎంత మందికి ఉంటే అంత మందికి మేము ట్రీట్ చేయాలనే ఉద్దేశంతోనే we have started. అందుకనే ఈ అవగాహన సో ఒక రెస్ట్రిక్ట్ కాకూడదు. క్వాలిటీ మీరు మధు హాస్పిటల్ ని చూసే ఉంటారు, ఒకవేళ చూడకపోయినా cardiology, gynaecology, general medicine, orthopaedics, general surgery and urology, nephrology. So multiple services. ఎందుకు ఇన్ని సర్వీసెస్ మేము ophthalmology. So there are see any problem you have, you come, you have a solution or other will find a solution. Gastroenterology and of course gastroenterology లాంటి సర్వీసెస్ లేవు. బట్ మా దగ్గరికి పేషెంట్ వస్తే మేము డాక్టర్స్ నే ఇక్కడ పిలిపించి we'll make the service get done. And we're not looking for profits. You should realize మేము ప్రాఫిట్స్ గురించి ఆలోచించట్లేదు. We're here to improve the health care system of Adoni. So మన ఎన్టీఆర్ యుహెచ్ఎస్ లో మనము కార్డియాక్ పేషెంట్స్ కి we can do stents వేయడం కానీ, యాంజియోగ్రామ్ చేయడం కానీ, హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి అంటే ఊపిరితిత్తుల్లో నీరు పట్టిపోవడము అట్లాంటి వాటికి చేయడం కానీ, as well surgeries, general surgery అంటే అపెండిసెక్టమీలు కానీ, కోలిసిస్టెక్టమీలు కానీ, ఓవేరియన్ సిస్ట్లు కానీ, పర్ఫరేషన్స్ కానీ ఇలాంటివి చేయొచ్చు. అండ్ ఇంకొకటి so deliveries, complicated deliveries, BP ఉన్నవి కానీ, షుగర్ ఉన్నవి కానీ, థైరాయిడ్ ఉన్న, అంటే నార్మల్ చేయమని కావు, నార్మల్ అవుతూ ఉంటాయి. ఈవెన్ ఇట్లా అబ్నార్మల్ గా ఉన్నవి కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీస్ కూడా we will deal with it. We have a good ICU setup. ఐసీయూకి ఆరోగ్యశ్రీ ఉండదు, ఇక్కడే కాదు ఎక్కడ ఉండదు ఐసీయూకి. So Aarogyasri services, cardiology, general surgery, orthopaedics, ఏమైనా విరిగినవి ఇట్లాంటి వాటికి వీళ్ళు.
And we are also going for dialysis and urology. వాటికి ఇంకా మన దగ్గర ఆరోగ్యశ్రీ రాలేదు అప్రూవల్, వస్తే వాటిని కూడా తీసుకొస్తాం.
కొంతమంది వాళ్ళ నైట్ కూడా హాస్పిటల్ ఓపెన్ చేయడం లేదు. అదే మీ
We are 24 hours available. Night కాదు, డే కాదు, ఆఫ్టర్నూన్ కాదు, any time doctors are available. Three shifts doctors will be available, sisters will be available. Doctor లేరు, నర్స్ ట్రీట్మెంట్ ఇచ్చారు అనే మాటే లేదు. Any time of the day you come, a day or night you come, doctors are available 24/7. One speciality కాకపోతే ఇంకొక speciality, anybody will be available. Night duties లో వాళ్ళు నైట్ డ్యూటీస్ లో ఉంటారు, మార్నింగ్ డ్యూటీస్ లో వాళ్ళు మార్నింగ్ డ్యూటీస్ లో ఉంటారు.
సో సొసైటీలో ఉన్నాం కాబట్టి ఎంతో కొంత మన బాధ్యతను మనం ఫీల్ అవుతూ ఈ రకంగా అన్ని రకాల సిచ్యువేషన్స్ మనం ఓవర్కమ్ చేసుకుంటూ కాపాడాలన్నదే వీళ్ళ యొక్క అవగాహన సదస్సు. కాబట్టి ఈ రకంగా మాకు అన్ని రకాలుగా అవగాహన కల్పించినటువంటి మేడం గారికి, సూపరింటెండెంట్ గారికి లేదా ఈ స్టాఫ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా తరపున, మా కాలేజ్ యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ముందు ముందు ఇలాంటి హెల్త్ కానీ, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు అందరు పెద్దలు. సో కాబట్టి ఇలాంటి అవగాహన ప్రోగ్రామ్స్ ముందు ముందు కూడా ఇక్కడ కండక్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇటు నా పేరు Srinivas Reddy, commerce department lecturer. Thank you, thank you and all.
Madhu hospital యాజమాన్యం ఎప్పుడూ మీ అందరికీ రుణపడి ఉంటుంది. సో మీరు కూడా, మీరు ఇప్పుడు ఏవైతే చూసారో అవన్నీ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, మీ విలేజెస్ కి చెప్పండి. మధు మేడం చెప్పారు కదా, మధు హాస్పిటల్ ఎలాంటి హెల్త్ సర్వీసెస్ అవైలబుల్ గా ఉన్నాయో. ఇంకా ఎవరైనా తెలియకపోతే వాళ్ళందరికీ తెలిసేలా చేయండి. Okay, thank you very much for giving this opportunity. But not least, so I thank your principal of Maths and Science College and our lecturers and all the students, dear students, for thank you all for giving this opportunity.
Tanvi Organic Mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.